హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel Prati roju vlogs. నేను మీ USHA. ఇవాల్టి vlog నేను ఇప్పుడే షాప్ నుంచి వచ్చాను. మీకు ఒక కథ చెప్తాను, నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి, పూర్తి వరకు చూడండి. ఎవరో ఏంటో ఒకసారి ఇది నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే మీ లైక్స్ ద్వారానో కామెంట్స్ ద్వారానో మీ సమ్మతాన్ని వీడియోస్ పెట్టమని తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అనగనగనగా కుమ్మరోళ్ళింట్లో పుట్టిన అమ్మాయి, ఒక్కగానొక్క అమ్మాయి. ఒక చిన్న పల్లెటూరులో ఒక అమ్మాయి ఉంది. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే పుట్టారు. ఫస్ట్ ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆ అమ్మాయి పుట్టకముందు అమ్మాయి కావాలని చెప్పి ఎంతోమంది దేవుళ్ళకి మొక్కుకున్నాడు. అలా మొక్కుకుంటే వాళ్ళిద్దరు అబ్బాయిలు పుట్టిన 8 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఒక అమ్మాయి అయితే పుట్టింది. ఆ అమ్మాయి ఎంతో అల్లారు ముద్దుగా నాన్న అరచేతుల్లో కాదు ఆ అమ్మాయిని నెత్తి మీద పెట్టుకుని పెంచాడంటే నమ్మండి. ఆ అమ్మాయికి పేరు పెడదామనుకుంటే రామ తులసి అని పెడదామని వాళ్ళ నాన్న అనుకున్నాడు. రామ తులసి అని ఎందుకు పెట్టాలనుకున్నాడో తెలుసా? అప్పుడు అనురాగ దేవత సినిమా వచ్చిందట, సీనియర్ ఎన్టీ రామారావు గారిది. ఆ సినిమా చూసొచ్చి అందులో రామారావు కూతురు క్యారెక్టర్ చేసిన అమ్మాయి పేరు రామ తులసి అట. నాకు కూడా అమ్మాయి పుడితే ఖచ్చితంగా నేను అదే పేరు పెట్టుకుంటానని వాళ్ళ నాన్న ఆ తండ్రి అనుకున్నాడు. ఆయన అనుకున్నదే తరువాయి 8 సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుట్టింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన అనుకున్న పేరు పెట్టలేకపోయాడు. సరే, ఆయన ఏం పేరు పెట్టాడో చెప్పుకోండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ స్టోరీ ఇలా కంటిన్యూ అవుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ బజార్లో అందరికీ పిల్లలు ఉన్నారు, అందరికీ ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఆ అమ్మాయి మాత్రం కొంచెం స్పెషల్గా పెరుగుతూ ఉందన్నమాట. అందరూ గౌన్లు, ఆఫ్ లంగాలు, జాకెట్లు వేసుకుంటుంటే ఆ అమ్మాయి మాత్రం వాళ్ళ అన్నయ్యల ప్యాంటు షర్ట్లు వేసుకొని తిరగడం మొదలుపెట్టింది. అదేంటి అంటే అన్నల గారాబం, నాన్న అతి గారాబం, అమ్మ దగ్గర అతి చనువు, ఇవన్నీ కలిస్తే ఇంకా ఆడపిల్ల నెత్తి మీద కాక ఇంకెక్కడుంటుంది చెప్పండి. కానీ వాళ్లకున్న ఆర్థిక సమస్యలతోటి ఆ అమ్మాయిని 10 సంవత్సరాల నుంచే పనికి తీసుకెళ్లడం మొదలుపెట్టారు. కుమ్మరోళ్ల పిల్ల కదా, కుండలు సీజన్లో మాత్రమే చేస్తారు. కుండల పని సీజన్లో 6 నెలలు మాత్రమే ఉంటుంది. ఈ 6 నెలలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ మట్టి పనే సరిపోతుందన్నమాట. తర్వాత మిగిలిన రోజులు మరి ఇల్లు గడవాలి కదా, అందుకని ఈ అల్లారముద్దుగా పెంచుకున్న ఈ బంగారు తల్లిని వాళ్ళమ్మ ఎత్తుకుని మరీ పొలం పనికి తీసుకెళ్ళేది. పల్లెటూరుల్లో తెలుసు కదా, నాట్లు అంటారు, ఉడుపులు అంటారు, మినపతీతలు అంటారు.
కోతలు అంటారు, కలుపులు, ఇలా అన్ని పనులకి వాళ్ళమ్మ ఎత్తుకుని మరీ తీసుకెళ్ళేది. వచ్చిన తర్వాత అసలే అతి గారాబంగా పెరిగిన ఆ చిట్టి తల్లిని వాళ్ళమ్మ ఎత్తుకుని తీసుకెళ్ళి తీసుకొచ్చి వచ్చిన తర్వాత తనకొక్కదానికే ప్రత్యేకించి బలమైన ఆహారం పెట్టి, నా తల్లికి కాళ్ళు నొప్పులు పుట్టినాయి అని చెప్పి కాళ్ళు నొక్కి మళ్ళీ తెల్లారి పనికి తీసుకెళ్ళేది. మళ్ళీ ఎత్తుకుని తీసుకెళ్ళి ఎత్తుకుని తీసుకొచ్చేది. ఇంట్లో సమస్యల వల్ల అలా చేసేదన్నమాట. ఇంకా ఆ బజార్లో తనొక స్పెషల్. అందరూ ఒకలా ఉంటే తను మాత్రం ఇష్టానుసారంగా వాళ్ళ నాన్న గారాబంతో, అన్నయ్యల అతి ప్రేమతో, ఇంకా మగరాయుడిలా పాటలు పాడుతూ, మగరాయుడిలా తిరుగుతూ అలా ఎంతో సంతోషంగా తన బాల్యమంతా తన ఇష్టానుసారంగా అలా గడిచిపోయింది. తన పేరు చెప్పమంటారా? చెప్పాలో వద్దో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ కుమ్మరి పిల్ల ఎన్నో ప్రేమలు పొందింది. ఆ ఊర్లో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళంతా, ఎందుకు కుమ్మరి చిన్నపిల్లని ఈ మట్టిలో పుట్టిన బంగారాన్ని ఇలా కష్టపెడుతున్నావు, మాకివ్వు మేము పెంచుకుంటాం అనేవాళ్ళు. అమ్మో, నాకు పుట్టిన ఒక్కగానొక్క బంగారాన్ని నేనివ్వను అనేవాళ్ళు మా వాళ్ళు. Please subscribe.